ఈ కథ సుమారు 13వ శతాబ్దపు కాకతీయుల కాలానికి చెందినది. అప్పట్లో నేటి ములుగు జిల్లా ప్రాంతం దట్టమైన అడవులతో నిండి ఉండేది. ఇక్కడ నివసించే కోయతెగ ప్రజలు తమదైన సాంప్రదాయాలతో ప్రకృతిని నమ్ముకొని జీవించేవారు. ఒకరోజు వేటకి వెళ్లిన గిరిజన నాయకులు అడవిలో ఒక వెలుగుని చూశారు. అక్కడ ఒక పులి పక్కన పసిపాప ఆడుకుంటూ కనిపించింది. వారికి భయం వేసినా కూడా ఆ పాప చుట్టూ ఉన్న తేజస్సును చూసి వారు ఆమెను దేవతగా భావించారు. అప్పుడు మేడరాజు ఆ పాపను ఎత్తుకొని గూడెంకి తీసుకొచ్చాడు. ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టారు. సమ్మక్క పెరిగే కొద్దీ ఆమెలో అద్భుతమైన శక్తులు ఉన్నాయని గిరిజనులు గమనించారు. ఆమె స్పర్శతో రోగాలు నయమయ్యేవని, అడవి జంతువులు కూడా ఆమె చెప్పినట్టు వినేవని చెప్తారు. ఆ గూడెం ప్రజలు సమ్మక్కను దేవతగా భావించేవారు. పెళ్లి ఈడుకొచ్చిన సమ్మక్కను కాకతీయ సామంతరాజు పగిడిద్దరాజుకిచ్చి వివాహం చేశారు. వీరిద్దరి కలయిక అటు గిరిజన రాజ్యానికి, ఇటు ప్రజలకు ఎంతో బలాన్ని ఇచ్చింది. వీరిద్దరూ ఆదర్శ దంపతులుగా పేరు పొందారు. ఆ తరువాత సమ్మక్క పగిడిద్దరాజులకు ముగ్గురు సంతానం కలిగారు. పెద్ద కుమార్తె సారలమ్మ, రెండవ కుమార్తె నాగులమ్మ మరియు కుమారుడు జంపన్న. వీరందరూ కూడా తల్లిలాగే ధైర్యవంతులుగా, ప్రజల పట్ల ప్రేమ కలిగిన వారుగా పెరిగారు. సారలమ్మ తన తల్లి అడుగుజాడలో నడుస్తూ గిరిజన స్త్రీల హక్కుల కోసం, వారి సంక్షేమం కోసం పనిచేసేది. ఆమె ధైర్యం చూసి గూడెం ప్రజలు ఆమెను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించేవారు. అప్పట్లో మేడారం ప్రాంతం కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుని పాలనలో ఉండేది. ఒకసారి వరుసగా 3 ఏళ్ల పాటు తీవ్రమైన కరువు వచ్చింది. వర్షాలు లేక పంటలు పండలేదు. గోదావరి నది ఎండిపోయింది. గిరిజన ప్రజలు ఆకలితో అలమటించారు. తీవ్ర కరువు కారణంగా గిరిజనులు కాకతీయ రాజుకు చెల్లించాల్సిన పన్ను చెల్లించలేకపోయారు. ప్రజల కష్టాలను చూసిన పగిడిద్దరాజు వారి దగ్గర ఉన్న కొద్దిపాటి ధాన్యాన్ని పన్ను రూపంలో పంపడం కంటే ప్రజల ఆకలి తీర్చడమే ముఖ్యమని భావించి పన్ను కట్టలేదు. పన్ను చెల్లించకపోవడాన్ని తిరుగుబాటుగా భావించిన ప్రతాపరుద్రుడు తన మంత్రి యుగంధరుని సలహాతో మేడారంపై యుద్ధానికి సైన్యాన్ని పంపాడు. భారీ సైన్యం మేడారం అడవుల్లోకి ప్రవేశించింది. యుద్ధానికి ముందు సమ్మక్క శాంతిని కోరింది. కరువు వల్ల ప్రజలు పన్ను కట్టలేకపోతున్నారని వివరించడానికి ప్రయత్నించింది. కానీ అహంకారంతో ఉన్న కాకతీయ సేనలు సమ్మక్క ఎంత చెప్పినా వినకపోవడంతో గిరిజనులు తమ ఆత్మగౌరవం కోసం పోరాడాలని నిర్ణయించుకున్నారు. యుద్ధం మొదలైనప్పుడు పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అందరూ వీరోచితంగా పోరాడారు. యుద్ధంలో కాకతీయ సైన్యం దాడికి తట్టుకోలేక తీవ్రంగా గాయపడిన జంపన్న దగ్గరలోని సంపెన్న వాగులో దూకి ప్రాణాలు విడిచాడు. ఆయన రక్తంతో ఆ వాగు ఎర్రగా మారిందని, అందుకే దానికి జంపన్న వాగు అని పేరు వచ్చిందని చెప్తారు. యుద్ధం భీకరంగా సాగుతుండగా పగిడిద్దరాజు మరియు సారలమ్మ కూడా శత్రువుల చేతిలో వీరమరణం పొందారు.
తమ కళ్ళ ముందే తమ వారు చనిపోతున్నా కూడా సమ్మక్క అధైర్యపడలేదు. సమ్మక్క ఆమె రౌద్ర రూపాన్ని ఎత్తి యుద్ధరంగంలోకి దూకింది. ఒక సాధారణ మహిళలా కాకుండా వీరనారిగా సమ్మక్క కత్తిపట్టి కాకతీయ సైన్యాన్ని చెల్లాచెదురు చేసింది. ఆమె యుద్ధ నైపుణ్యం చూసి శత్రు సైన్యం వణికిపోయింది. సమ్మక్కను చంపడం అసాధ్యమని గ్రహించిన శత్రువులు వెన్నుపోటు పొడవడానికి కుట్ర వేశారు. యుద్ధం చివరిలో ఒక వ్యక్తి చాటుగా వచ్చి సమ్మక్కను వెనక నుంచి పొడిచేశాడు. సమ్మక్క తీవ్రంగా గాయపడినప్పటికీ ఆమె వెనక్కి తిరిగి చూడకుండా అలాగే ముందుకు సాగిపోయింది. రక్తంతో సమ్మక్క ఆ ప్రాంతాన్ని దాటి చిలుకలగుట్ట వైపు వెళ్ళింది. గాయపడిన సమ్మక్క ఒక చెట్టు కిందకు వెళ్ళి అదృశ్యమైందని గిరిజనులు చెబుతారు. ఆమెను వెతుక్కుంటూ వెళ్ళిన గిరిజనులకు అక్కడ సమ్మక్క కనిపించలేదు. కానీ నార చెట్టు కింద కుంకుమ భరణి కనిపించింది. ఆ కుంకుమ భరణిని సమ్మక్కగా వారు భావించారు. సమ్మక్క సారలమ్మ త్యాగానికి గుర్తుగా ప్రతి 2 ఏళ్లకు ఒకసారి గిరిజనులు జాతర జరపడం ప్రారంభించారు. అది క్రమంగా ఏషియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా, దక్షిణ కుంభమేళగా ప్రసిద్ధి చెందింది. ఈ జాతరలో విగ్రహాలు ఉండవు, కేవలం గద్దెలు మాత్రమే ఉంటాయి. సారలమ్మను కన్నెపల్లి నుంచి, సమ్మక్కను చిలకలగుట్ట నుంచి కుంకుమభరణి రూపంలో గద్దెలపైకి తీసుకొస్తారు. భక్తులు అమ్మవార్లకు బంగారం నైవేద్యంగా సమర్పిస్తారు. కోరిన కోరికలు తీర్చే దేవతలుగా, అన్యాయాన్ని ఎదిరించిన వీర వనితలుగా సమ్మక్క సారలమ్మ తెలుగువారి గుండెల్లో నిలిచిపోయారు. సమ్మక్క సారలమ్మ కథ కేవలం ఒక వీరగాథ మాత్రమే కాదు, ప్రకృతికి మనిషికి ఉన్న సంబంధానికి మరియు ఆత్మగౌరవ పోరాటానికి ప్రతీక. ఈ కథ తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటుంది. జై సమ్మక్క, జై సారలమ్మ.